చూడండి, మా చెట్టుకైతే సీతాఫల కాయలు ఎంత ఎర్రగా ఎంత బాగా కాసాయో చూసారా. మాకు ఇయర్ ఇయర్ అయితే మా ఫ్యామిలీకి సరిపడా కాయలు అయితే మా చెట్టు మాకు కాస్తూనే ఉంటుంది. ఇయర్ ఇయర్ అనేది ఏముండదు, కంటిన్యూ కాస్తుకుంటూనే కాచుకుంటూనే వెళ్తుంది. మాకు అయినప్పుడల్లా తెంపుకొని తింటాం. మా ఫ్యామిలీకి అయితే సరిపోని కాస్తాయి. ఇంకా సీజన్లోనైతే ఫిఫ్టీ టెన్ ట్వంటీ కాయలు అయితే ఇలా కాస్తూ ఉంటుంది. చాలా మంచిగా మాకైతే మా ఇంటి వరకు సరిపోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఏ చెట్టు అయినా నీరు పోస్తేనే కదా కాయలు ఇస్తుంది. మనిషి అయినా ప్రేమిస్తేనే ప్రేమను పంచుతారు. ఇంకా కుక్క అంటారా, కుక్క అందరు ఇళ్ళలో చదువుకుంటారు కదా, కుక్కకి ఇంత అన్నం పెడితేనే విశ్వాసం అనేది చూపిస్తారు. పెట్టిన వాళ్ళు మర్చిపోయినా తిన్న విశ్వాసం అనేది అయితే మర్చిపోరు కదా. అలా ఇప్పుడు నేను నా చెట్టుకు నీరు పోస్తేనే నాకు కాయలు ఇస్తుంది అన్నట్టు మాట. నాకైతే చాలా ఫన్నీగా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా ఉంది. నాకు కంటిన్యూ కంటిన్యూ కాస్తూనే ఉంటుంది నా చెట్టు అయితే, చాలా బాగుంటుంది. మీరు కూడా ఖాళీ ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకు పెద్ద లాంగ్ ప్రాసెస్లో కాసే చెట్టు కాకుండా కొంచెం తక్కువలో తక్కువ వేజ్లో కాసేది మాత్రం తెచ్చుకుంటేనే మనకు ఆపరేటర్స్ వంటిది మనకు దబ్బిన కాయలు అందిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది.